హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో ఈరోజు మనం టెక్స్ట్ బుక్లో 8th క్లాస్లో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏవైతే అర్థాలు ఉన్నాయో, మీనింగ్స్, ఈరోజు అర్థాలన్నీ చూద్దాము. బందోబస్తు కట్టుదిట్టమైన, డెక్ ఓడ పైభాగము, సముద్ర రోగము వాంతులు, తల తిరగడం మొదలైనవి. హాస్పిటల్ అంటే దవాఖానా. సైక్లోస్టైల్ అంటే బొమ్మలు, రాతకాపీలు ముద్రించే పాతకాలపు జిరాక్స్ యంత్రము. తివాసి అంటే చిత్రసనము. లైబ్రరీ గ్రంథాలయం. పాశ్చాత్యులు పశ్చిమ దిక్కున పుట్టినవారు, ఆంగ్లేయులు అనమాట. ఉచ్చారణ మాటల యొక్క శబ్దం. డిపార్ట్ అంటే వెళ్ళిపోవు, విడిచిపోవు. స్టెర్లింగ్ పౌండ్ అంటే బ్రిటిష్ దేశపు కరెన్సీ ద్రవ్యము. ద్రవ్యం అంటే ధనము, డబ్బు అని. Great Britain, England, Scotland, Wales దీవులు, ఉత్తర ఐర్లాండ్ సముదాయం. డిస్ట్రాయ్ నాశనం చేసే. బే ఆఫ్ బిస్క్ అంటే స్పెయిన్లో లెసెస్ నగరానికి దగ్గరగా ఉన్నది. ఇది పర్యాటక కేంద్రంగా ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ వైల్డ్ మృత్యు భయంకరమైన. సచ్చీలుడు మంచి ప్రవర్తన కలిగిన వాడు. దండనాయకుడు అంటే సేనాధిపతి. అర్థం అంటే సంపద, ధనం. ప్రధానతనంబు ప్రధానమంత్రి పదవి అని. తలంపు ఆలోచన, ఎంచు, భావించు. భండారము, బొక్కసము అంటే ధనము. పరధనము ఇతరుల ధనము. అపహరించి దొంగిలించి. ప్రహాసితస్యుడగుచు ప్రకాశించే నవ్వుల ముఖం గలవాడు. సురతరువు దేవతా వృక్షం. హర శివుడు. కనకం బంగారం. సోముడు చంద్రుని తలపై ధరించిన వాడు శివుడు. నెక్స్ట్ సురధేనువు అంటే కామధేనువు అని. మృగపతి సింహం. ఎద్దు పశువు. పుల్లు గడ్డి. క్షీరాబ్ది పాలసముద్రం. పడియ నీళ్లు చిలికిన చిన్న పల్లము, మడుగు అంటారండి అది. ఓకేనా? చూతఫలంబు మామిడి పండు. జ్యోత్స్న వెన్నెల. చకోర పక్షి వెన్నెల త్రాగే ఒక పక్షి, ఒక జాతి పక్షి. ఆకాంక్ష కోరిక. విరులు పువ్వులు. ముడుపు కట్టుబడిన ధనము. మాడలు బంగారు నాణాలు. కంకణము గాజు. క్వణము సవ్వడి. కర్షకుడు రైతు. నాగేలు నాగలి. చలువ చల్లదనం. గిడసబారిన మొద్దుబారిన. ఎడద హృదయం. చేత బలం. పురము పట్టణము. పంచదార చక్కెర. కూర్మి స్నేహం. సో ఇవి friends 8th class meanings, important meanings బుక్స్లోవి. ఇంకా 9th class meanings and 10th class meanings కూడా పెడతాను. ఒకవేళ ఈ క్లాస్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఇంకా నేను చేసే ముందు ముందు క్లాసెస్ అంటే మీన్ ముందు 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 వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.